Formula E car race కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఫార్ములా రేస్ నిర్వహించిన గ్రీన్ కో కంపెనీ ద్వారా BRS పార్టీకి కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. BRS పార్టీకి ఎన్నికల బాండ్ల రూపంలో 49 కోట్ల రూపాయలు గ్రీన్ కో సంస్థ చెల్లించింది. గ్రీన్ కో దాని అనుబంధ సంస్థలు 41 సార్లు BRS కి విరాళాలిచ్చాయి. ఈ కార్ రేసుపై చర్చలు మొదలైనప్పటి నుంచి ఎన్నికల బాండ్లు గ్రీన్ కో సంస్థ కొనుగోలు చేసింది. 2022 ఏప్రిల్ 8 నుంచి అక్టోబర్ 10 మధ్య బాండ్లు కొనుగోలు చేసింది. ప్రతిసారి కోటి విలువ చేసే బాండ్లు కొనుగోలు చేసి మొత్తం 49 కోట్లను ఎన్నికల బాండ్ల రూపంలో BRS కి చెల్లించింది. గ్రీన్ కో ఎన్నికల బాండ్లపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పందించారు. ఎన్నికల బాండ్లపై దేశవ్యాప్త చర్చ జరగాలని, ఆ చర్చకి తాను సిద్ధమని అన్నారు. గ్రీన్ కో ద్వారా ఎవరికి లాభం జరిగిందని ప్రశ్నించారు. ఫార్ములా ఈ కార్ రేసు కారణంగా గ్రీన్ కో నష్టపోయిందని చిట్చాట్లో మాట్లాడారు. acb న్యాయపరమైన చర్యలకు సిద్ధమైతే తాము కూడా కోర్టులోనే తేల్చుకుంటామని అన్నారు. గ్రీన్ కో ఎన్నికల బాండ్లు 2022లో ఇచ్చిందని, 2023లో ఫార్ములా ఈ కార్ రేసు జరిగిందని అన్నారు. గ్రీన్ కో ఎన్నికల బాండ్లు Congress, బీజేపీకి కూడా ఇచ్చిందని తెలిపారు. పార్లమెంట్ ఆమోదించిన ఎన్నికల బాండ్లు ఇవ్వడం అవినీతి ఎలా అవుతుందని ప్రశ్నించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ ప్రస్తుతం ఒక సంచలనంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఇప్పటికే ఈరోజు ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి ఒక హైడ్రామా అయితే కొనసాగింది. ముఖ్యంగా acb అధికారులు ఇచ్చిన నోటీసులకి ఈరోజు ktr acb ఆఫీస్కి అయితే చేరుకున్నారు. కానీ acb విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఎందుకంటే acb విచారణకు వచ్చే సమయంలోనే తన న్యాయవాదులతో ఏదైతే ktr అయితే acb ఆఫీస్కి అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు న్యాయవాదుల్ని లోపలికి అనుమతించమంటూ కూడా ఇటు పోలీసులు acb అధికారులు చెప్పిన నేపథ్యంలోనే తను న్యాయవాదులు ఉంటేనే విచారణకు హాజరవుతానంటూ కూడా ఇటు ktr వెనుదిరిగి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరొక కొత్త అంశం మటుకి ప్రస్తుతం తెరపైకి వచ్చిందనే చెప్పొచ్చు. ఇటు Congress ప్రభుత్వం గ్రీన్ కో కంపెనీకి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు బయటపెట్టింది. ముఖ్యంగా ఏదైతే ఈ గ్రీన్ కో కంపెనీ కూడా గతంలో ఏదైతే ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఒక స్పాన్సర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే ఈ ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి చర్చ వచ్చిందో అప్పటి నుంచి కూడా గ్రీన్ కో సంస్థ ఇటు BRS పార్టీకి సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ను కూడా కొనుగోలు చేసినట్లు ఏదైతే ఇప్పటికే Congress ప్రభుత్వం బయటపెట్టింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏప్రిల్ అంటే 2022 ఏప్రిల్ 8వ తారీఖు నుంచి అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా 49 కోట్ల విలువైన బాండ్లు కొనుగోలు చేసినట్లు కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది. ముఖ్యంగా గ్రీన్ కో సంస్థతో పాటు తనకు అనుబంధమైన సంస్థలతోని 41 సార్లు ఏదైతే ఈ ఎలక్టోరల్ బాండ్లు అయితే కొనుగోలు చేసింది. ముఖ్యంగా ఒక్కొక్క బాండ్ కూడా కోటి రూపాయలు విలువ చేసే బాండ్లు అయితే కొనుగోలు చేయడంతో కూడా ఇప్పుడు Congress ప్రభుత్వం దీన్ని కూడా బయటపెట్టింది. ముఖ్యంగా ఏదైతే గ్రీన్ కో సంస్థకు సంబంధించి BRS పార్టీ లబ్ధి పొందిందంటూ కూడా ఏదైతే Congress ప్రభుత్వం ఆరోపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఎప్పుడైతే ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అంటే 2023 ఫిబ్రవరిలో నిర్వహించడానికి ముందు ఎప్పుడైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి చర్చ వచ్చిందో అప్పటి నుంచి కూడా గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఒప్పందాలు చేసుకొని ఇటు ఎలక్ట్రల్ బాండ్స్ అయితే కొనుగోలు చేసినట్లు ఇప్పటికే Congress ప్రభుత్వం ఆరోపిస్తుంది. అలాగే మరొక పక్క ఇటు ktr కూడా దీన్ని కూడా ఖండించారు. వాస్తవంగా చూసుకున్నట్టయితే 2022లోని గ్రీన్ కో ఎలక్ట్రో బాండ్లు అయితే కొనుగోలు చేసింది, కానీ రేస్ జరిగింది 2023లో అంటూ కూడా ఆయన అయితే స్పందించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే పార్లమెంట్ ఆమోదించిన బాండ్లు కొనుగోలు చేస్తే అది అవినీతి ఎలా అవుతుందంటూ కూడా ఇటు ktr అయితే ప్రశ్నిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు దేశవ్యాప్తంగా కూడా ఈ బాండ్లకు సంబంధించి చర్చకు తాను సిద్ధమంటూ కూడా ktr స్పష్టం చేశారు. మరొక పక్క చూసుకున్నట్టయితే BRS పార్టీది ఒకటే కాకుండా ఇటు Congress అలాగే బీజేపీ పార్టీ ఎలక్టోరల్ బాండ్స్ కూడా ఇటు గ్రీన్ కో ఏదైతే కొనుగోలు చేసిందంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. మరొక పక్క చూసుకున్నట్టయితే ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్లోని ఎక్కువగా నష్టపోయింది మాత్రం గ్రీన్ కో సంస్థ అనే మాత్రం ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఇది తెరపైకి రావడంతో కూడా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ మరింత సంచలనంగా మారింది. ఎందుకంటే ఇటు అనుబంధ సంస్థ అంటే గ్రీన్ కోకి సంబంధించిన అనుబంధ సంస్థలు అన్నీ కూడా BRS పార్టీకి సంబంధించి 41 సార్లు 49 బాండ్లు 49 కోట్లు విలువ చేసే బాండ్లు కొనుగోలు చేయడం కూడా ప్రస్తుతం ఇది ఒక చర్చనీయాంశం అయితే మారింది. అలాగే మరొక పక్క ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఈ రోజు విచారణ కూడా ఒక హైడ్రామా నెలకొనడంతో కూడా ప్రస్తుతం ప్రజలందరూ కూడా ఒక సర్వత్రా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏముండబోతుంది? acb అధికారులు మరొకసారి నోటీసులు ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. కానీ ఈసారి ఖచ్చితంగా లాయర్లు లేకుండా అంటే న్యాయవాదులు లేకుండానే ktr విచారణకు హాజరు కావాలంటూ కూడా మరొక నోటీసులు జారీ చేయనున్నారు. దీనిపై ktr ఎలా స్పందిస్తారో మనమైతే వేచి చూడాల్సి ఉంది. అలాగే మరొక పక్క ఇప్పటికే హైకోర్టులో ఈ కేసు ఉంది. దీనికి సంబంధించి ఇంకా తీర్పు కూడా రిజర్వ్ చేస్తుంది. ఈ తీర్పు వెలువడించే వరకు KTRని అరెస్ట్ చేసే అవకాశం లేదు. కానీ విచారణకు సహకరించాలంటూ కూడా ఇటు acb అధికారులు చెప్తున్నారు. హైకోర్టు చెప్పిన దాని ప్రకారం ఇటు ఏదైతే ktr నడుచుకోవాలంటూ కూడా ఇటు acb అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. Gayatri.
Right, thank you for the update Kumar.